హాయ్, నమస్తే, welcome to V S K News T V. నేరస్తులకు చెక్కు పెడుతున్న blue rays technology. Telangana police ఇన్వెస్టిగేషన్లో సంచలనం సృష్టిస్తున్న బ్లూ రేస్ గురించి ప్రత్యేక కథనం. ప్రపంచంలోనే మన telangana పోలీసులకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. మంచి ఇన్వెస్టిగేషన్ టీం ఏదైనా ఉంది అంటే telangana పోలీసులే అంటూ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్నటువంటి పోలీస్ విభాగం మన telangana రాష్ట్ర పోలీస్ విభాగం. ఇటీవల మీర్పేటలో వెలుగులోకి వచ్చినటువంటి ఒక హత్య కేసు, అది అందరికీ తెలిసింది. ఏమిటంటే గురుమూర్తి అనేటువంటి ఒక వ్యక్తి, ఎక్స్ మిలిటరీ ఆఫ్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తి, తన భార్య కనిపించట్లేదంటూ, మాధవి కనిపించట్లేదంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మాధవి వాళ్ళ కుటుంబంతో సహా వెళ్ళి మూడు నాలుగు రోజులు విచారించిన పోలీసులకు మాధవి ఎటు వెళ్ళిందో, ఏం సంగతి జరిగిందో ఏది తెలవట్లేదు. అంటే జనరల్గా గుర్తు గుర్తు తెలియని మహిళ శవం ఒకటి ఐడెంటిఫై అయితే దాంతో కంపేర్ చేస్తుంటారు. అట్లాంటి ఆధారాలు లేవు. అయితే అక్కడ ఇక్కడ ఇచ్చిన సమాచారం ప్రకారం భర్తతో సహేతుకంగా లేదు, కొంచెం వివాదాలు గొడవలు అవుతున్నాయని తెలవడంతో పోలీసులు గురుమూర్తిని టార్గెట్ చేశారు. గురుమూర్తే కార్నర్ చేసేసి అతన్ని అరెస్ట్ చేసి తమదైన శైలిలో విచారిస్తే తాను గురుమూర్తి తన భార్యను చంపినట్టు ఒప్పుకున్నాడు. అయితే ఈ కేసులో ఇక ఇక్కడే ట్విస్టులు ఉన్నాయి. భార్యనైతే చంపాడు, చంపిన తర్వాత ఆ శవం దొరకకుండా చేయాలి అనేటువంటి సాక్ష్యాలు లేకుండా చేస్తే నేరం నుంచి తప్పించుకోవచ్చు అంటూ ఒక కుట్ర కోణంతో చాలా తెలివిగా భార్య శవాన్ని మాయం చేశాడు. ఎలా మాయం చేశాడు అనేది ఈ కేసు యొక్క స్పెషాలిటీ. అదేంటో వివరిస్తాను. అంటే ఇక్కడ ఏంటంటే చట్టంలో ఉన్నటువంటి లొసగులు, ఎవరో ఒకరు క్రిమినల్ అంటే క్రిమినల్ సైకాలో తెలిసిన వాళ్ళు లేదా క్రైమ్లో బాగా అనుభవం ఉన్నవాడు చెప్పి ఉండవచ్చు. నేరం నిరూపణ జరగాలంటే నేరం చేసినట్టు సాక్ష్యాలు ఉండాలి. సో ఇది కనుక మనం అవాయిడ్ చేసి, అంటే ఇది దాటేయగలిగితే మనకు శిక్ష పడదు అనేటువంటి కార ఆలోచించి కొందరు చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటిదే ఈ సాక్ష్యాలను తారుమారు చేయడము అనే ఎన్నిక పెట్టుకుంటారు. ఆ పద్ధతిలో నేరం చేస్తుంటారు. నేరం చేసిన తర్వాత సాక్ష్యాలను తారుమారు చేసే ఉద్దేశం, సాక్ష్యాలను లేకుండా చేసే ఉద్దేశంతో నేరస్తులు ప్రవర్తిస్తుంటాడు. అయితే ఖచ్చితంగా నేరస్తుడైన వాడు తప్పు చేస్తే, తప్పు జరిగితే నేరం అవుతుంది. ఆ నేరం నుంచి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నేరస్తుడు తప్పించుకోలేడు. ఇది ఎప్పటి నుంచో అంటే ఏ ఏ ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం, నేరస్తుడు ఎప్పుడూ తప్పించుకోలేదు, తప్పించుకోబడడు.
కేసులు మ్యా ఇన్వెస్టిగేషన్లో ఏదైనా మేనేజ్ చేసుకుంటారో కానీ నేరస్తుని మాత్రం ఐడెంటిఫై చేయడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. నేరస్తుడు ఎప్పుడు తప్పించుకోలేడు. ఖచ్చితంగా నేరస్తుడు తప్పులు చేస్తూనే ఉంటాడు. ఆ తప్పులు చేయడంతో ఆ నేరం ఎవరు చేశాడో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయగలుగుతారు. ఈ కేసులో కూడా అలాంటిదే జరిగింది. తాను అతి తెలివితోటి యూట్యూబ్లో కొన్ని వీడియోస్, సూక్ష్మదర్శి అనేటువంటి ఒక ఓటీటీ ఫిలిం చూసి భార్య శవాన్ని మాయం చేసేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో భార్య శవాన్ని ముక్కలు ముక్కలుగా ముక్కలుగా కట్ చేసి కెమికల్లో నానబెట్టి ఉడకబెట్టి దాన్ని దంచి పొడి చేసి ఆ పొడి కనిపించకుండానికి దగ్గరలో ఉన్నటువంటి చెరులో పడేశాను అంటూ అతను చెప్పుకొస్తున్నాడు. అయితే దాని తాలూకు నేరం జరిగిన తాలూకు ఇన్వెస్టిగేషన్ క్లూ అయితే ఏం దొరకలేదు. అప్పుడే పోలీసులు బ్లూ రేస్ అనేటువంటి టెక్నాలజీ తోటి ఇన్వెస్టిగేషన్ రంగులో దిగారు. మనకు తెలుసు, జనరల్గా అయితే వేలుముద్రలు అలా పెట్టి చూస్తుంటారు. జనరల్గా క్రైమ్ జరిగినప్పుడు ప్రాథమికంగా అయితేనేమో ఆ ఏలు ముద్రలు, ఆ వస్తువులు సేకరించడము, ఇది మొదటి స్టెప్. రెండో స్టెప్లో పోలీస్ డాగ్స్ వస్తాయి. ఆ కుక్కలు వచ్చేసి ఆ వాసన బట్టి పట్టేస్తారు. అప్పుడు ఈ రెండు కలిపి ఆ dog identification, investigation, post mortem report, ఇవన్నీ కూడా ఒక స్టేజ్. ఇవి దాటి అక్కడ ఏ క్లూ దొరకనప్పుడు బ్లూ రేస్ టెక్నాలజీ అని కొత్తగా ఉంది. ఇదేమిటి అంటే మనం అక్కడ కాల్చి పడేసిన, అది కడిగి పడేసిన, కొందరు అతిథులతో పౌడర్ చల్లడం, ఉప్పు చల్లడం, పసుపు చల్లడం, కారం చల్లడం చేస్తుంటారు. అయినను కడిగిన తర్వాత కడక ముందే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. బ్లూ రేస్ అది క్యాప్చర్ చేస్తుంది. ఆ టెక్నాలజీ తోటి ఆ ప్రెమిసెస్ ఎక్కడైతే నేరం జరిగిన ప్రెమిసెస్లో బ్లూ రేస్తో అప్లై చేసి చూస్తే నేరం తాలూకు వేలుముద్రలు కానీ నేరం తాలూకు వస్తువులు కానీ దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఆ ఇంట్లో మాంసం ముద్దలు దొరికాయి. అది డిఎన్ఏకి పంపించేస్తే దాని మళ్ళీ మళ్ళీ ఏంటో తెలిసిపోతుంది. సో అట్లా బ్లూ రేస్ టెక్నాలజీ వాడేసి ఆ గురుమూర్తి చేసినటువంటి ఆ కుక్కర్ వంట, ఆ స్టవ్, ఆ కడిగిన ప్రదేశాలు అవన్నీ కూడా అతను ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నాడు. ఆ బ్లూ రేస్లోంచి ఐడెంటిఫై చేశారు. అయితే కొన్ని సందర్భంలో నేను చంపలేదంటున్నాడు, కొన్ని సందర్భంలో నా దగ్గర సాక్ష్యం లేదు కానీ మీరేం చేయలేదంటూ పోలీసులకు కూడా సవాలు విసురుతున్నటువంటి గురుమూర్తికి ఖచ్చితంగా గురుమూర్తిని ఎట్లా అయినా సరే నేరస్తులుగా నిరూపించాలనేటువంటి ఛాలెంజ్గా తీసుకున్నటువంటి telangana పోలీసులు బ్లూ రేస్ టెక్నాలజీ ద్వారా ఐడెంటిఫై చేస్తున్నారు. సాధ్యమైనంత వరకు ఆ అంటే నేరం తాలూకు సాక్ష్యాలు అయితే పట్టేశారు. అది సైంటిఫిక్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత గురుమూర్తిని ఖచ్చితంగా నేరం చేసి జైలు నేరంతో జైలుకి పంపిస్తారు. ఖచ్చితంగా ఈ ఈ టెక్నాలజీ వాడడంతో నేరస్తులు తప్పించుకోలేరు మరొకసారి నిరూపణ జరిగింది. ఇక్కడ మనం ఈ కేసు ద్వారా మనం స్టడీ చేయాల్సిన అవసరం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేరస్తుడు చాలా తెలివిగా ఉంటున్నాడు, నేరం నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
ఇది ఎంతవరకు మనం ఐడెంటిఫై చేస్తున్నామో, నేరం చేసినోడికి ఇంత తెలివితేటలు ఉంటే నేరాన్ని పట్టడానికి ఇన్వెస్టిగేషన్ చేయడానికి పోలీసులు ఇంకెంత తెలివి గల వాళ్ళు ఉంటారో ఆలోచించాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటి అంటే నేరం చేస్తే నేరం చేయకుండా ప్రాథమికంగా మొదటిగా మనం ప్రయత్నం చేయాలి. మనకున్నటువంటి తాత్కాలిక ఈర్ష్య, ద్వేషాలు, కోపాలు, అభిప్రాయ భేదాలని తృణప్రాయంగా తుంచేసుకోవాలి. నచ్చనప్పుడు ఇష్టం లేని నుంచి ఆ జోన్ నుంచి బయటికి రావాలి, నేరం చేయకుండా ఉండాలి. చేసిన నేరాన్ని దాచుకోవడానికి మళ్ళీ నేరం చేయకూడదు, డబల్ శిక్షలు పడతాయి. ఇది తెలుసుకోవాల్సిన అవసరం. ఇంకొకటి, నేరస్తుడికి ఎన్ని తెలివితేటలు ఉంటే ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి ఆఫీసర్లకు ఇంకెన్ని తెలివితేటలు ఉంటాయో కూడా మనం గ్రహించాలి. అంచేత ఇవన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే నేరం చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఈర్ష్య, రాగ, ద్వేషాలను వదులుకోవాలి. Thank you.